ఏపీ ప్రభుత్వం రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది. కొత్త సంవత్సరం వేళ రాష్ట్ర ప్రజల కళ్లల్లో ఆనందం కోసం పలు కీలక హామీలను అమలు చేయడానికి కీలక నిర్ణయాలు తీసుకుంది. ముఖ్యంగా రైతుల సంక్షేమానికి సంబంధించి ప్రధాన తాజా కేబినెట్ భేటీలో చర్చలు జరిగాయి. ఈ క్రమంలో అన్నదాత సుఖీభవ పథకం అమలుపై నిర్ణయాలు తీసుకున్నారు. రాష్ట్రంలో రైతులకు కేంద్రం అమలు చేస్తున్న పీఎం కిసాన్ పథకం కింద రైతులకు ఇచ్చే 6,000కు అదనంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో 10,000 అందజేయాలని నిర్ణయించింది. ఇలా ఆ మొత్తాన్ని ప్రతి రైతుకు అందేలా చర్యలు తీసుకుంటామని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. పీఎం కిసాన్ నిధులు 3 విడతలుగా విడుదలవుతుండగా రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే తరహాలో నిధులు విడుదల చేస్తుందని తెలిపారు. ఎన్నికల హామీలను అమలు చేయడంపై కేబినెట్ చర్చ జరిగింది. ముఖ్యంగా తల్లికి వందనం పథకం, అన్నదాత సుఖీభవ పథకాలు ప్రారంభించడంపై మంత్రులు తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. మరింత మంది మంత్రులు ఈ రెండు పథకాలను తొలుత అమలు చేయడం మంచిదని సూచించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడుతూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని ఒక్కొక్క పథకాన్ని అమలు చేస్తామని చెప్పారు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా పింఛన్ పెంపు, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, దీపం పథకం అమలు మరియు మెగా డిఎస్సి ప్రకటన లాంటి కార్యక్రమాలను చేపట్టిన విషయాన్ని గుర్తు చేశారు. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణంపై మంత్రులతో చర్చించిన చంద్రబాబు ఈ పథకం అమలుకు తగిన వ్యూహాలు సిద్ధం చేయాలని సూచించారు. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాల ప్రాధాన్యతను ముందుగా ఇచ్చి అవి తక్షణమే అమల్లోకి రావాలని ఆదేశాలు జారీ చేశారు. రెవెన్యూ సదస్సుల ద్వారా రాష్ట్రానికి వచ్చిన 13,000కు పైగా దరఖాస్తులపై వివరాలు సేకరించిన సీఎం ఈ సమస్యలను త్వరగా పరిష్కరించాలన్నారు. సమస్యల కారణంగా ప్రజలు పదే పదే రాకుండా తక్షణ పరిష్కారాలు తీసుకోవాలని సూచించారు.